నిన్నటి వరకు ఆ పాప మీదంటే మీదని దుమ్మెత్తి పోసుకున్నారు. ఇప్పుడు ఆ క్రెడిట్ మాదంటే మాదని పోటీ పడుతున్నారు. ఏపీ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ గడ్డ మీద హై వోల్టేజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. రేవంత్ చేతగాని తనం వల్లే బనకచర్ల పనులు జరుగుతున్నాయని బీఆర్ఎస్ అంటే, కేసీఆర్ చేసిన పాపం వల్లే బనకచర్లకు పునాది పడిందని రేవంత్ అటాక్ చేశారు. ఆ ప్రాజెక్టుకు కేంద్రం ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ ఇవ్వకపోవడంతో ఇప్పుడు ప్రాజెక్టును ఆపింది తామంటే తామని పోటీ పడుతున్నాయి కాంగ్రెస్, బీఆర్ఎస్. అసలు బనకచర్ల క్రెడిట్ ఎవరిది?
ఏపీ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణలో ఇంట్రెస్ట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. బనకచర్ల ప్రాజెక్టుపై మొన్నటి వరకు కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ నడిచింది. బనకచర్ల ప్రాజెక్టు పాపం మీదంటే మీదని ఈ రెండు పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నాయి. బనకచర్లకు ఆజ్యం పోసింది అప్పటి సీఎం కేసీఆర్ అని కాంగ్రెస్ వాదిస్తే, చంద్రబాబుకు లబ్ధి చేకూర్చేందుకే బనకచర్ల ప్రాజెక్టుకు సీఎం రేవంత్ రెడ్డి అడ్డు చెప్పడం లేదని బీఆర్ఎస్ అటాక్ చేసింది.
ఇంతలోనే బనకచర్ల ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు ఇవ్వలేమంటూ కేంద్రం ప్రకటించడంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. తిట్టి దుమ్మెత్తి పోసుకున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం నో చెప్పిన అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని పోటీ పడుతున్నాయి. ఈ క్రెడిట్ వార్ లో భాగంగా మాటకు మాట, విమర్శకు ప్రతి విమర్శతో తెలంగాణ పాలిటిక్స్ కాకరేపుతున్నాయి.
బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి నిరాకరించడంతో ఆ క్రెడిట్ తమదంటే తమదని కాంగ్రెస్, బీఆర్ఎస్లు వాదిస్తున్నాయి. బనకచర్లపై కేంద్రం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు చెబుతున్న మాజీ మంత్రి హరీష్ రావు ఇది బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల పోరాట విజయమన్నారు. తెలంగాణ జలాలపై ఏపీ చేస్తున్న కుట్రకు ఇదో చెంపపెట్టు లాంటిదని, ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నిలిపివేసేంత వరకు బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని హరీష్ రావు స్పష్టం చేశారు.
ఇదే సమయంలో బనకచర్లకు కేంద్రం అనుమతి నిరాకరించడంతో ఆ క్రెడిట్ తమకే దక్కుతుందని రేవంత్ సర్కార్ చెబుతోంది. గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును అడ్డుకోవడంలో తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తాము బనకచర్లపై అభ్యంతరాలను కేంద్రం దృష్టి బలంగా తీసుకెళ్లామని, అందుకే బనకచర్ల ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం వెనక్కి పంపిందని ఉత్తమ్ చెబుతున్నారు.
ఇదే సమయంలో బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి నిరాకరించడం హర్షణీయమంటున్న ఎమ్మెల్సీ కవిత ఇది తెలంగాణ జాగృతి, బీఆర్ఎస్ సాధించిన విజయమన్నారు. ఇలా బనకచర్ల ప్రాజెక్టుపై గతంలో ఆ పాపం మీదంటే మీదని ఆరోపించుకున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఇప్పుడు కేంద్రం అడ్డు చెప్పగానే ఆ క్రెడిట్ తమదంటే తమదేనని వాదించుకుంటున్నాయి.
నిజానికి బనకచర్లపై బీఆర్ఎస్ మొదట వాయిస్ రేస్ చేసింది. ఆ ప్రాజెక్టును ఆపకపోతే తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని, గోదావరిలో రాష్ట్రానికి దక్కాల్సిన వాటా నష్టపోతామని ప్రెస్ మీట్లు పెట్టి గళం వినిపించారు కారు పార్టీ కీలక నేతలు. ఆ తర్వాత C M Revanth all party M Ps meeting నిర్వహించి కేసీఆర్, బీఆర్ఎస్ పై విమర్శలు చేశారు. అంతేకాదు, సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేంద్ర జలశాఖ మంత్రిని, అధికారులను కలిసి బనకచర్లపై తమ అభ్యంతరాలను తెలియజేశారు. ఆ తర్వాత ఏపీ సర్కార్ ప్రాజెక్ట్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కోసం పెట్టుకున్న దరఖాస్తులను తిరస్కరించింది కేంద్రం.
దీంతో బనకచర్ల ప్రాజెక్టు ఆపిన క్రెడిట్ ఎవరిదంటే ఇప్పుడు అది ఒడవని ముచ్చటగా చెబుతున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. అయితే బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ, ఏపీ సీఎంలతో చర్చించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. చర్చల తర్వాతే బనకచర్ల భవితవ్యం ఏంటో తేలనుంది.